చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది గ్రానైట్ గుమ్మం. ఈ బాత్రూమ్కి గ్రానైట్ పెట్టారు. దీన్ని మనం door బిగించాలి. ఇప్పుడు ఈ వీడియోలో మీకు గ్రానైట్ గుమ్మం door ఎలా బిగించాలో చెప్తాను. ఇది చూసారు కదా pvc door. ఇప్పుడు ఈ door బిగిస్తున్నాం. ఈ door ఎలా బిగించాలి, గ్రానైట్ గుమ్మానికి ఎలా బిగిస్తాం అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం ముందుగా కింద ఖాళీ గురించి ఒక చిన్న ముక్క పెట్టుకోవాలి ఎత్తుకి. ఆ తర్వాత door పెట్టుకొని చుట్టూ గీత గీసుకొని కట్ చేసుకోవాలి. వారకు పెట్టుకొని ఈ ఆ చుట్టూ మన గీత చుట్టూ గీత గీసుకోవాలి. నేను ఆల్రెడీ గీత గీస్తాను, చూసారు కదా గీత. ఇప్పుడు దీన్ని కట్ చేసి మనం బందులు బిగించి బిగించాలి. మీకు అది కూడా ఎలా చూపిస్తాను. మనం గీత అనేది గీసాం. ఇప్పుడు ఈ గీతని కొద్దిగా తగ్గించి మనం గీత గీసుకొని కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి door అనేది ఖాళీ ఉండాలి కదా, అందుకని. ఈ డోర్కి ఎప్పుడు ఇలాంటి తోక బందులు వేయాలి. ఈ బందులు వేస్తేనే door బలంగా ఉంటాయి. లేకపోతే ఏమవుతుందంటే స్క్రూలు గట్రా ఊడిపోయి డోర్లు ఊడిపోవడం జరుగుతుంది. ఇప్పుడు ఈ బందు ఏ విధంగా బిగించాలో మీకు చూపిస్తాను. సరే కదా, నేను పైనుండి 6 అంగుళాలు వదిలేస్తున్నాను. ఇక్కడ నుండి ఈ బందు బిగించేటప్పుడు కూడా ఈ గోడీకి మట్టంగా బిగించుకోవాలి. ఒక చిన్న పిసరు బయటకు ఉండాలి, అంతే, ఎక్కువగా ఉండకూడదు. చూసారు కదా, ఈ విధంగా పెట్టుకోవాలి. మనం ఫెవిక్విక్ కంపల్సరీ ఫెవిక్విక్ అన్నది వాడాలి. ఫెవిక్విక్ వాడితే ఏమవుతుందంటే door బలంగా, బందు door బలంగా పట్టుకుని ఉంటాయి. నేను ఇప్పుడు ఫెవిక్విక్ వేస్తున్నాను. చూసారు కదా, ఫెవిక్విక్ అప్లై చేశాను. ఇప్పుడు దాని మీద బందు ఈ విధంగా పెట్టుకోవాలి. మనం కంపల్సరీ ఫుల్ థ్రెడ్లు మాత్రమే వాడాలి, హాఫ్ థ్రెడ్ వాడకూడదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా నేను మొత్తం స్క్రూలు పెట్టేస్తాను. మనం ఫెవిక్విక్ పెట్టడం వల్ల ఏంటంటే బలంగా పట్టుకుంటుంది బందు, ఊడిపోవడం గట్రా ఉండదు. ఇదే విధంగా ఈ డోర్కి 3 బందులు చూసారు కదా, మనం 3 బంతులు బిగించడం జరిగింది. 3 బంతులు బిగిస్తాం. ఇప్పుడు మనం గ్రానైట్ గుమ్మానికి కన్నాలు వేసి ఏ విధంగా బిగిస్తాం మీకు చూపిస్తాను. ఇప్పుడు ముందు మార్కింగ్ పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా గ్రానైట్ గుమ్మం ఏ విధంగా ఉందో. ఇక్కడ మనకి తొట్టు కింద ఉంది కదా, అందులో ఒక door మనం ఫిట్ చేయాలి. ఇప్పుడు ఏ విధంగా మార్కింగ్ చేసుకుని బిగిస్తాను మీకు చూపిస్తాను. వెనక్కి రండి. మనం కింద ఇందాక ముక్క పెట్టుకున్నాం కదా, అదే విధంగా ఇప్పుడు కూడా ముక్క పెట్టుకోవాలి. కింద చూపించాను, కింద ఎత్తుకి ముక్క పెట్టుకోవాలి, ఎందుకంటే door అనేది కింద రాయకుండా. చూసారు కదా, మనం కట్ చేసిన తర్వాత door అనేది ఏ విధంగా లోపలికి వెళ్ళిపోయిందో. ఈ సైడ్ ఖాళీ అనేది ఉండాలి కంపల్సరీ. ఖాళీ లేకపోతే ఏమవుతుందంటే door అనేది తగిలేస్తుంది. ఇప్పుడు మీకు మార్కింగ్ చూపిస్తాను. చూసారు కదా, మనం door ఇలాగా ఈ తొట్టులో పెట్టిన తర్వాత ఈ ఇక్కడ స్క్రూ కన్నాలు ఉన్నాయి కదా, వాటికి మనం చిన్న మార్కర్తో కానీ దేంతో కానీ మార్కింగ్ పెట్టుకోవాలి. నేను మార్కర్ ఉంది, మార్కర్తో మార్కింగ్ పెట్టుకుంటున్నాను. ఈ బ్లాక్ మీద ఏం కనపడుతుందని మీరు అనుకోవచ్చు, కాకపోతే అక్కడ చిన్నది కనపడుతుంది. నేను స్క్రూ కన్నాలన్నీ మార్కింగ్ చేస్తాను. ఇప్పుడు స్క్రూ కన్నాలన్నీ మార్కింగ్ చేస్తాను. ఇప్పుడు వాటికి కన్నాలు వేసి ఏ విధంగా బిగిస్తాను మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా, మన యావర్ మిషన్కి 6 mm పెట్టేసుకొని ఈ విధంగా జాయిగా కొయ్యాలి. ఇలా కోస్తే మనకి గ్రానైట్ అన్నది కన్నం పడుతుంది. మనం గట్టిగా స్పీడ్గా కోయకూడదు. స్పీడ్గా కోస్తే ఏమవుతుందంటే ఈ పీస్ అనేది తిరిగిపోతుంది. జాయిగా కోసుకోవాలి. కన్నాలన్నీ కోస్తాను. వీటిలోకి ఇవి ఎదురు సేల్లోకి, ఇవి దిగ్గొట్టాలి కన్నాల్లోకి. మనం ఈ దిగ్గొట్టి స్క్రూలను బిగించాలి, అప్పుడు బలంగా ఉంటుంది. ఇప్పుడు నేను ఎదురు సేలను దిగ్గొడుతున్నాను. చూసారు కదా, ఈ విధంగా ఎదురు సేలు మొత్తం అన్ని దిగ్గొట్టుకొని ఈ కట్ చేసి స్క్రూలు బిగించాలి. ఇవి అయిపోయిన తర్వాత చూపిస్తాను మీకు. ఈ విధంగా మనం సేలు పొడవున్న సేలు అన్ని నరికేసుకోవాలి. ఇవి ఎత్తుకుండకూడదు, కరెక్ట్గా గ్రానైట్ పారికి నరుక్కోవాలి. చూసారు కదా, ఈ విధంగా గ్రానైట్ పారికి నరికేసుకోవాలి. మొత్తం నరికేసాను. చూసారు కదా, మనం కన్నాలు వేసుకుని సేలు వేస్తాం. ఇప్పుడు ఇక్కడ door బిగించాలి. చూసారు కదా, వేసిన తర్వాత ఏముందో మనం door పెట్టి door కూడా బిగించేద్దాం. మనం కింద ముందు నుండి ఏ ముక్క అయితే పెట్టుకుంటున్నామో ఆ ముక్క కింద ఎత్తి పెట్టుకోవాలి. కింద కంపల్సరీ ఖాళీ అనేది ఉండాలి. ఖాళీ లేకపోతే door అన్నది మనకు సెట్ అవ్వదు సరిగా. కింద తగిలేసుకుంటుంది ఖాళీ అన్నది లేకపోతే.
చూసారు కదా, ఇక్కడ మీరు చూసినట్టయితే కన్నాలు, నేను వేసిన కన్నాలు, ఇక్కడ ఉన్న కన్నాలు సరిపోయి. ఇప్పుడు మీకు బిగించి చూపిస్తాను. ఇప్పుడు మీకు బిగించి చూపిస్తాను. ఇవి అంగుళాల స్క్రూలు. వీటికి మైనింగ్ కంపల్సరీ పెట్టుకోవాలి. మైనింగ్ పెట్టుకుంటే మనం ఫ్రీగా బిగించేయచ్చు. ముందు ఒక్కొక్క స్క్రూ వేసుకొని బిగించుకోవాలి. చూస్తున్నారు కదా, నేను ముందు ఒక్కొక్క స్క్రూ వేసుకొని బిగిస్తున్నాను. ఎందుకు ఒక స్క్రూ వేసుకోవాలంటే ఒకసారి మనం door అనేది చెక్ చేసుకోవాలి. సరిపోయింది అనుకున్నప్పుడు మనం మొత్తం స్క్రూలు వేసుకోవచ్చు. నేను ఒక స్క్రూ వేయడం జరిగింది. ఇప్పుడు కింద ఉన్న ముక్క అనేది లాగేస్తున్నాను. ముక్క తీస్తాం కదా, ఇప్పుడు door అనేది ఓపెన్ చేసి చూద్దాం. చూసారు కదా, మనకి door ఏ విధంగా అయిపోయిందో, ఫ్రీగా ఉంది. దీనికి లోపల హ్యాండిల్ టవర్లు వేయాలి. అవి వేసుకుంటే మనం తీసుకోవడం ఫ్రీగా ఉంటుంది. ఇప్పుడు మనకి door కరెక్ట్గా ఫ్రీగా ఉంది కాబట్టి, ఇప్పుడు door బిగించాం కదా, ఫ్రీగా ఉంది కాబట్టి ఇప్పుడు మొత్తం స్క్రూలు బిగించుకోవాలి. మనం మొత్తం స్క్రూలు బిగించేద్దాం. చూస్తారు కదా, నేను ఏదో చేస్తాను. పైన స్క్రూ ఏం కావాలో అది బిగిస్తాను. చూసారా, నేను మొత్తం బిగిస్తాను. పై స్క్రూ బిగించాను, ఈ గోడ ఉంది, దాని పర్వాలేదు. ఓకే, మొత్తం స్క్రూలు బిగిస్తాం. ఇప్పుడు లోపల హ్యాండిల్ టవర్లు వేయాలి. అవి కూడా మీకు వేసి చూపిస్తాను. నేను ఆడవాళ్ళు పెట్టుకుంటున్నాను. ఈ టవర్ బోల్ట్ అనేది లోపల వేయాలి. ఈ టవర్ బోల్ట్ వేసినప్పుడు కంపల్సరీ మనం ఫెవిక్విక్ అనేది అప్లై చేసుకోవాలి. ఫెవిక్విక్ అప్లై చేసుకుంటే మనకి గట్టిగా పట్టుకుంటుంది. చూసారు కదా, ఈ విధంగా మనం గెడ మీద పెట్టాలి. చూసారా, స్క్రూలు వేయకపోయినా ఎలా ఉందో
ముందు ఆ రకంగా ఎత్తులో గట్టిగా ఎలా ఉంటుంది.
చూసారు కదా, స్క్రూలు టాప్ బోల్ట్ బిగించడం అయింది. ఇప్పుడు లోపల హ్యాండిల్ అనేది ఒకటి వేస్తున్నాము.
ఇదిగేది.
మనం గ్రానైట్ గుమ్మాలు ఎప్పుడైనా సింపుల్గా బిగించుకోవచ్చు. మీరు pvc door ఎప్పుడు ఎక్కడ వేసినా కంపల్సరీ తోకముద్దులో పడాలి. తోకముద్దుల వల్ల ఏంటంటే door అంతటికి బలం వస్తుంది. మామూలు బంద్ అంటే ఇక్కడికి వస్తుంది. ఇక్కడ స్క్రూలు వేయడం వల్ల ఏంటంటే ఇక్కడ ఇరిగిపోయే అవకాశాలు ఉంటాయి. ఈ తోకబంది వేయడం వల్ల ఏంటంటే స్టాండర్డ్గా ఉంటుంది. మనం 3 తోకబందులు వేసి బిగించాం. చూసారు కదా door ఏ విధంగా ఉందో. బయట కూడా గడ హ్యాండ్లో వేసి మొత్తం అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను. ఓకేనా? చూసారు కదా మనం బయట పక్క గడను బిగిస్తాం. చూసారా, మనం బిగించిన తర్వాత ఫేవిక్ అనేది అప్లై చేస్తున్నాం. దీనికి ఫేవిక్ వేయడం వల్ల ఏంటంటే రింగ్లో door కన్నా స్టాండర్డ్గా పట్టుకుంటే మనకి గెల్ల ఊడిపోవడం అలాంటిది, గెల్ల ఊడిపోయే అవకాశాలు కన్నా ఉండవు, స్టాండర్డ్గా ఉంటాయి. మనం రింగ్ కూడా వేస్తాం. రింగ్ వేసి రింగ్ కూడా ఫేవిక్ వేస్తాం. ఇలా ఫేవిక్ వేయడం వల్ల ఏంటంటే బలంగా అనుకుంటాయి. ఓకే, ఇప్పుడు మనం హ్యాండ్ అనేది బిగించేద్దాం. ఫైనల్గా మనం గ్రానైట్ గుమ్మానికి pvc door బిగించడం కంప్లీట్ అయింది కదా. చూసారు కదా door వేస్తే ఏ విధంగా ఉందో. చూసారు కదా మనం గ్రానైట్ గుమ్మానికి door pvc door బిగించిన తర్వాత ఏ విధంగా ఉందో. ఈ విధంగా సింపుల్గా మనం గ్రానైట్ గుమ్మానికి pvc door బిగించుకోవచ్చు. ఈ గడకన్నా కట్ అయ్యాలి. ఇవి వేస్తే ఇంకా అయిపోయినట్లే. ఓకే ఫ్రెండ్స్, thank you. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఫోటోస్ కనపడలేదు.